ఇది కార్మిక శాఖ మాత్యులు, యువకులు, సమాజానికి ఏదైనా చేయాలన్నటువంటి తపన ఉన్నటువంటి వ్యక్తి గౌరవనీయులు శ్రీ వాసంశెట్టి సుభాష్ గారికి, అలాగే రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ శ్రీమతి అనిత గారికి, ఇతర అధికారులు, నాయకులు, my dear friends, చాలా సంతోషం. రామచంద్రాపురంలో అవగాహన సదస్సు, M S M E అవగాహన సదస్సు ఇంత బా అద్భుతమైన వాతావరణంలో ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మీ శాసనసభ్యులు మరియు అమాత్యులైనటువంటి సుభాష్ గారికి మనసారా అభినందిస్తున్నాను. విషయం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. M S M E policy అంటే ఏమిటి? చైర్మన్గా నేను అనేక వర్క్షాపులు కండక్ట్ చేశాను. ఆంధ్రప్రదేశ్లో అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో చాలా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. పరిశ్రమల స్థాపనకి కానీ, వ్యాపార సంస్థలు అభివృద్ధి చేయడానికి కానీ చాలా అవకాశాలు ఉన్నాయి. ఉండవలసింది ఏమిటి అని అంటే మన మైండ్ సెట్ మారాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు, విజనరీ లీడర్ అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైనటువంటి రీతిలో M S M E పాలసీని డిజైన్ చేయడం, అది విడుదల చేయడం జరిగింది. ఇది మొదట మనందరం గ్రహించాలి. ఈ కూటమి ప్రభుత్వం తాలూకా ముఖ్య లక్షణం ఏమిటి అంటే లక్ష్యం, గమ్యం. రెండు వేల ముప్పైకి ప్రతి ఇంటిలోంచి, గృహంలోంచి ఒక వ్యాపారవేత్త రావాలి. M S M E policy government of కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అద్భుతమైనటువంటి పాలసీని రూపొందించారు. ఇందులో మహిళలకి చాలా ప్రాధాన్యత ఇవ్వబడింది, ఎస్సీ ఎస్టీలకి ప్రాధాన్యత ఇవ్వబడింది. అంటే నలభై ఐదు శాతం వరకు క్యాపిటల్ సబ్సిడీ మహిళలకు కానీ, ఎస్సీ కానీ, ఎస్టీస్ కానీ ఇవ్వడం రూపొందించబడింది. అయితే కావాల్సింది ఎప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో గత డెబ్బై సంవత్సరాల్లో ఇంత మంచి పాలసీ రూపొందించబడలేదు. కాబట్టి మనం ఆలోచించాలి, సామాన్యుడు కూడా ఒక పరిశ్రమ పెట్టగలడు అనే నమ్మకం మనకు కలగాలి. మీకు కొన్ని ఉదాహరణలు నేను ఉటంకిస్తాను. అతి పేదరికంలో ఉన్న దళిత ఇండస్ట్రియలిస్టుల గురించి మీతో మాట్లాడతా. ఇంకా అంతకంటే పేదరికం, అంతకంటే అరాచకం ఏ ఇంకెవరికి ఉండదు. అంతకంటే నిస్సహాయ స్థితిలోంచి వాళ్ళు ఎలా ఎదిగారు. అశోక్ ఖాడే అని ఒక ఆయన, మీరు Das shipping private limited company గోవాలో కానీ బాంబేలో కానీ మీరు వినే ఉంటారు. అతడు అతి సామాన్య కుటుంబీకుడు, కాళ్ళకి చెప్పులు లేవు. టెన్త్ క్లాస్ పరీక్ష రాసేటప్పుడు పెన్ను ఇంక్ అయిపోతే పాలి మార్చడానికి డబ్బులు లేకపోతే ఆ మాస్టారు తన సొంత గ్రీనింగ్ పెన్ను ఇవ్వడం జరిగింది. అంత పేదరికంలో కూడా అతను ఒక ఇండస్ట్రీ పెట్టాలి అనేటువంటి ఆలోచన పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో వచ్చింది. మనం ఎక్కడున్నాం? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం మిత్రమా. అతను ఈరోజు వందల కోట్ల టర్న్ ఓవర్ సక్సెస్ఫుల్గా అయ్యాడు. అతన్ని ఒక ఇంటర్వ్యూలో అడిగితే చెప్తాడు, మీ జేబులో రెండు పెన్నులు ఎందుకు ఉంటాయండి అని అంటాడు. ఒక గ్రీనింగ్ పెన్ ఉంటుందండి, నాకు అప్పుడు మాస్టర్ గారు ప్రజెంట్ చేసింది, ఇంతవరకు కూడా జేబులో పెట్టుకుంటాను, ఎందుకంటే నా గత చరిత్ర నేను ఎప్పుడు మర్చిపోకూడదని ఈ పెన్ను పెట్టుకుంటాను. రెండో పెన్ను ఎనభై వేల రూపాయల మౌంట్ బ్లాక్ పెన్ను పెట్టుకుంటాను, ఎందుకంటే నేను ఎలా విజయం సాధించానో గుర్తుగా అది పెట్టుకుంటాను. ఇలాగా విజయం సాధించిన వాళ్ళు అనేక మందిని మనము స్ఫూర్తిగా తీసుకోవాలి. చాలా మంది ఏంటంటారు, ఇండస్ట్రీ పెట్టాలంటే ఫస్ట్ వస్తారు, సార్ ఏమైనా సబ్సిడీలు ఉన్నాయా, అలాగే పెట్టేద్దాం ఒక ఇండస్ట్రీ. దయచేసి అది కాదు ఈ ప్రభుత్వ లక్ష్యం, ఈ ప్రభుత్వ గమ్యం అది కాదు. మీరు పరిశ్రమ పెట్టాలి, మీరు ఎదగాలి, మీరు మంచి పారిశ్రామికవేత్తగా ఎదగాలి, ఆర్థిక అభివృద్ధికి మీరు తోడ్పడాలి, మీరు ఒక పది పదిహేను మంది ఉద్యోగ కల్పన చేయాలి. ఇది ఈ కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయం, లక్ష్యం. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే దేవకీ నందన్ సోన్ అనే ఒక అతను ఉంటాడు ఆగ్రాలో. అతని స్టోరీ ఏమిటో తెలుసండి, గొప్ప చౌక్ టు తాజ్ ప్లాజా అని. ఆయన మురికి కూపంలో పెరిగినటువంటి వ్యక్తి.
అతను షూ కంపెనీ పెట్టి, షూ కంపెనీ పెట్టడానికి ఏమిటంటే ఆయన మాదిగ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి తండ్రి షూస్ చేస్తుండేవాడు ఎక్కడ ఒక చెట్టు కింద. అది చూసి ఆయన మొట్టమొదటిసారిగా పదిహేను వేల లోన్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఇచ్చింది అతనికి. పదిహేను వేల రూపాయలతో ఆయన కొబ్బరి చౌక్ అంటే ఊరికి గుంట నుంచి తాజ్ ప్లాజా అనే ఒక పెద్ద ఫైవ్ స్టార్స్ హోటల్ కట్టి అక్కడి నుంచి చూసుకుంటుంటాడు ఆ మురికి కూపం వైపు. ఏ నేను అక్కడి నుంచి ఇక్కడికి ఎదిగాను అని. ఇటువంటి ఇన్స్పిరేషన్ స్టోరీస్ అన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఇక ఇన్సెంటివ్స్ ఏమిటి ఏది అవన్నీ అధికారులు ఉన్నారు, నేను ఆ జోలికి పోవటం లేదు. అలాగే మన ఆంధ్ర రాష్ట్రంలోనే జిఎంఆర్ గ్రంథి మల్లికార్జునరావు, ఆయన మా శ్రీకాకుళం జిల్లా వాసి, రాజాం గ్రామం. రాజాం గ్రామం అంటే మన రామచంద్రపురం ఊరుగడ్డ అదనంగా ఉంటుంది, ఇది చాలా బెటర్. ఆ గ్రామంలోంచి వచ్చిన వ్యక్తి బీటెక్ చదివాక ఇప్పుడు ఆయన ఎంత ప్రపంచాన్ని సృష్టించాడండి. G M R ports, G M R international ports, G M R industries, sugar factories, ఒక పెద్ద ప్రపంచాన్ని సృష్టించాడు. వీటన్నిటినీ మీరందరూ తెలుసుకొని ప్రతి ఒక్కరిలో కూడా నేను సాధించి తీరాలి, ఒక పరిశ్రమ పెట్టాలి అన్నటువంటి ఉద్దేశంతో మీరు ముందుకు రండి. ప్రభుత్వం మీకంటే ముందుంటుంది. ప్రభుత్వ యంత్రాంగం, మా జనరల్ మేనేజర్ ఇండస్ట్రీస్ కానీ, సీడెప్, అలాగే ఫుడ్ ప్రాసెసింగ్ జోన్స్ కానీ అన్ని డిపార్ట్మెంట్లు కన్వర్జెన్స్తో పనిచేస్తున్నాయి. భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికీకరణకి చాలా అడ్డాగా మారుతుంది. ఈ అవకాశాలు మనం అందిపుచ్చుకొని ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిలో, అలాగే ప్రతి వాడు ఏమిటి అని అంటే మన ఆంధ్రాలో ఉన్న ఇంకొక చిన్న డిఫెక్ట్ ఏమిటి అని అంటే చదివాక ఓ పది పదిహేను వేలు జీతానికి ఎక్కడో జాయిన్ అయిపోతే చాలు అనుకుంటారు. మరి అది అల్ప సంతోషం అనుకోవాలో లేదు అంటే ఎదగాలని తపన లేదనుకోవడమో నాకైతే అర్థం కాదు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎంఎస్సి జియాలజీ చదివాక నేను ఇండస్ట్రీ పెడదామని ట్రై తిరిగి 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 ఎవరి దగ్గరికి వెళ్ళినప్పటికీ బ్యాంకర్స్ లేరు, ఇన్ని బ్యాంక్స్ లేవు లోన్లు ఇవ్వడానికి. A P state finance corporation corporation దగ్గరికి వెళ్తే ఆయన నాకు ఏం చెప్పాడంటే, నువ్వు చాలా తెలివైన వాడివి, నువ్వు చదువుకో, మంచి ఆఫీసర్ అవుతావు, ఎందుకు ఈ వ్యాపారంలోకి వస్తావు అని చెప్పి నన్ను డిస్కరేజ్ చేశాడు. అలా పుస్తకాలు పట్టుకొని నేను గ్రూప్ వన్ టాపర్గా పంతొమ్మిది వందల తొంభై ఐదు ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. లేదు అంటే ఈ పాటికి పారిశ్రామికవేత్తగా ఎక్కడుండేవాడు అని నాకు ఒకటి లోటు అనిపిస్తుంటుంది. కాబట్టి నేనేమంటానంటే బిజినెస్ ఇండస్ట్రీస్లోనే ఎదుగుదల ఎక్కువ ఉంటుంది.
అది గుర్తుపెట్టుకోండి. అంతేగాని ఎక్కడో పది పదిహేను వేలు జీతాలకు వస్తే మన మన తాలూకా అండర్ ఎంప్లాయ్మెంట్, అది అది రియల్ ఎంప్లాయ్మెంట్ కాదు. టెక్నాలజిస్ట్ కానీ అందరూ కూడా ఇప్పుడు మంచి అవకాశాలు వచ్చాయి. MSME పాలసీ ఎంత అద్భుతంగా డిజైన్ చేసింది అని అంటే, ఇక్కడ మీరు బిజినెస్ పెడితే మీ తరపున ప్రభుత్వమే చాలా పనులు చేస్తుంటుంది. మీరు ఒక బ్రాండ్ పెడితే మీకు ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్కి ట్రైనింగ్ ఇస్తుంది గవర్నమెంటే, ర్యాంప్ ప్రోగ్రాంలో. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇస్తుంది, అది గవర్నమెంట్ ఖర్చుతోటే మీ దగ్గర పనిచేసినటువంటి ఉద్యోగస్తులకి. అలాగే మీ యొక్క brand promotion online digital campaign అని ఓఎన్డిసి ప్లాట్ఫామ్ తీసుకొచ్చింది ప్రభుత్వం. మీ తరపున మీ బ్రాండ్స్ని ప్రచారం చేయడానికి ప్రభుత్వమే చేస్తుంది. సబ్ క్యాపిటల్ సబ్సిడీ ఉంది, పవర్ సబ్సిడీ ఉంది. ఒక రూపాయి ఒక కిలో వాటికి తగ్గించి మీ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తారు. సంవత్సరానికి లక్ష రూపాయల వరకు మీకు బెనిఫిట్ వస్తుంది. అలాగే ఎస్జిఎస్టి ట్యాక్స్ ఏదైతే ఉందో ఐదు సంవత్సరాల వరకు మీకు రీఎంబర్స్మెంట్ వస్తుంది. మీకు stamp duty hundred percent exemption ఉంది. అంటే ఇన్ని సదుపాయాలు ఉన్న పాలసీ అయితే నాకు ఊహ తెలిసి నుంచి ఆంధ్రప్రదేశ్ ఇప్పటివరకు రాలేదు. కాబట్టి ఎన్నో పరిశ్రమలు వచ్చేటట్టు ఈరోజు మంత్రి గారు తీసుకున్నటువంటి ఈ చొరవ నేను చూస్తున్నాను. రామచంద్రాపురంలో అనేక జరుగుతున్నాయి వర్క్షాపులు. కాబట్టి ఇక్కడ పారిశ్రామికంగా మీకు ఎదిగి మీరందరూ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళాలి. ఉన్న స్థితి నుంచి ప్రతి ఒక్కరూ ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఈ MSME పాలసీ ఒక మంచి వేదిక అని చెప్పి తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా ఈరోజు మాట్లాడిన వక్తలు మాట్లాడిన జాగ్రత్తగా వినండి. ఒక్క నిమిషంలో మీ జీవితం ఏది మారిపోదు, కానీ ఒక్క నిమిషం ఆలోచించి మీరు తీసుకున్న నిర్ణయం మీ జీవితాన్ని మారుస్తుంది మిత్రమా. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోండి. సద్వినియోగం చేసుకొని నాకైతే నమ్మకం ఉంది, కనీసం ఈ వర్క్షాప్లోంచి ఒక వంద మంది పారిశ్రామికవేత్తలు వస్తారన్నటువంటి నాకు పూర్తి నమ్మకంతోనే నేను అభినందిస్తున్నాను మంత్రి గారికి. Thank you, thank you very much.
Thank you sir.